ఈ కండ కంటే కూడా మీకు టేస్ట్గా ఈ రొమ్ము కూర చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది సార్.
మళ్ళీ చెప్పనా?
మీకు హైలైట్ మాంసం ఇది. ఈ మూలిగలు మూలిగలు తింటే కూడా చాలా బలము, కాల్షియం వస్తుంది.
ఇది స్టమక్.
హ్మ్.
ఇది తర్వాత బోటి సార్. బోటి అరుగుదలకు బాగుంటుంది సార్. ఇది బోటి అరుగుదలకు బాగుంటుంది.
హ్మ్.
దొమ్మ కొంతమంది తినేటోళ్ళు తింటారు, కొంతమంది వద్దంటారు, ఎందుకంటే అది ఆయాసం వస్తుందని. ఇది పేగులు బాలింతకు బాగుంటాయి అన్నమాట. పాలు పడడానికి బాగుంటాయి, పాలు పడతాయి, తొందరగా పాలు పడతాయి.
इसमें एक हजार गया।
ఏమి ఇది లివర్ సార్. లివర్ కొద్దిగానే ఉంది, అయిపోయింది మన దగ్గర. లివరు సూపర్ ఉంటుంది సార్. లివర్ కూడా చాలా మంది కొంతమంది తినరు, కానీ టేస్ట్ టేస్ట్ అయితే ఉంటుంది సార్. ఇది ఇది ఎనికి సప్పు కూర సార్, బాగుంటుంది. నడుము నడుము కూర దీంట్లో టేస్ట్ సార్. నడుము కూరలో అయితే ఇది కండలు అని చెప్తారు, కానీ కండలు టేస్ట్ ఉండదు. నడుము కూర టేస్ట్ ఉంటుంది. ఈ మెడ కూర అయితే టేస్ట్ ఉంటుంది సార్, బాగుంటుంది మాంసం. చాలా మంది కండలకు ఆశపడతారు, కానీ కండల్లో రుచి ఉండదు మాంసము. ఈ తోక కూడా తోకకాడ కూర కూడా చాలా టేస్ట్ ఉంది సార్. దీనికి మక్కు కూర అని చెప్తారనమాట, మక్కు. ఇది బ్లడ్ బ్లడ్ కూడా చాలా మంది తింటారు. ఇది బేదులకు చాలా బాగా పనికొస్తుంది సార్. బేదులు తగిలి తగిలింటాయి కదా, అసలు మీరు గ్లూకోజ్ బాటిల్ కూడా ఎక్కిస్తే కూడా కొంతమంది సెట్ కాదు. ఇది వేస్తేనే మా బాగా సెట్ అవుతుంది. నీరసం ఉన్న మనుషులకు కూడా బాగా ఉంటుంది సార్.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
సూపర్ టేస్ట్ ఉంటుంది సార్ అది కూడా.
Hi friend.
Hi friends,
హ్మ్.
hi friends.
చెప్పునా? అది అదే కొవ్వా అది?
ఇది కవ్వు సార్. ఇది కవ్వు, ఇది కూడా బాగా రుచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు బీపీ వచ్చినాయి కాబట్టి చాలా మంది తగ్గించారు.
హుహు. తి తినడం ఓకే.
కవ్వు కూడా టేస్ట్ ఉంటుంది.
ధర్మం.